మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభవందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథము నుండి అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయము మూడవ వచనం చదువుకుందాం. బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను, ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమీ లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద నిజమైన ప్రేమ మనకు కనిపించదు. ఒక వ్యక్తి ఎదుటి వ్యక్తితో తనకున్న అవసరాన్ని బట్టి మాత్రమే ప్రేమగా మాట్లాడేదాన్నే అదే ప్రేమ అనుకుంటారు. ప్రతి ఒక్కరి ప్రేమలో స్వార్థం ఉంటుంది. ప్రతి ఒక్కరు ఏదో ఆశించే ఇతరులను ప్రేమిస్తూ ఉంటారు. ఏ బంధంలోని ప్రేమ అయినా సరే స్వార్థపూరితంగానే ఉంటుంది. కానీ దేవుని ప్రేమ మాత్రం నిస్వార్థమైనది. అందుకే దేవుడు ఇతరులను ప్రేమించండి అని కాకుండా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని చెప్పాడు. నిన్ను వలె అంటే నిన్ను ఎలా ప్రేమించుకుంటున్నావో, నీ శరీరాన్ని ఎలా ప్రేమిస్తున్నావో అలాగే ఇతరులను కూడా ప్రేమించమని. ప్రేమ లేకుండానే బీదల పోషణ కొరకు ఆస్తిని ఇచ్చిన, ప్రేమ లేకుండానే కాల్చబడుటకు తన శరీరాన్ని అప్పగిస్తారా అంటే ఇస్తారు కాబట్టే ప్రేమ లేని వాడనైతే అని వ్రాయబడింది. గొప్పల కోసం ఎన్నెన్నో మంచి కార్యాలు చేస్తూ ఉంటారు చాలామంది. చాలామంది ధనవంతులు, రాజకీయ నాయకులు, సినిమా యాక్టర్లు పేదలకు అన్నదానం, వస్త్రాలు, అలాగే వారికి కావలసిన ఆరోగ్యం కొరకు మందులు ఇవ్వడం లాంటి ఇలాంటి కార్యక్రమాలు చేసి మనుషుల మీద చాలా ప్రేమ ఒలకబోస్తూ ఉంటారు. నా ప్రియ సహోదర సహోదరి, అదంతా హృదయంలో నుండి వచ్చింది కాదు. వారి స్వప్రయోజనాల కోసమే, ప్రజలను తమ వైపు త్రిప్పుకోవడం కొరకే స్వార్థపూరితంగా చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ప్రేమ లేకుండా కేవలం వారి పేరు ప్రఖ్యాతల కోసం చేసినందువల్ల దేవుని ముందు వారికి ఎటువంటి ప్రయోజనం ఉండదు. అది నీవైనా నేనైనా సరే. మన ప్రేమ మనుషులకు చూపించిందై ఉండకూడదు, దేవుడు గుర్తించిందై ఉండాలి. మనం ఏదైనా కొనేటప్పుడు మన దగ్గర ఉన్న డబ్బులు ఇస్తే వాళ్ళ దగ్గర ఉన్న వస్తువు ఇస్తారు. అది వ్యాపారం. మనం ఇతరుల నుండి ఏదైనా ఆశించి చేసేది వ్యాపారమే అవుతుంది తప్ప అది ప్రేమ అనిపించుకోదు. కొరింథీ మొదటి పత్రిక పదమూడు అధ్యాయం నాలుగు నుండి ఏడు వచనాల ప్రకారం నిజంగా ప్రేమించడం అంటే దీర్ఘకాలం సహించటం, దయ చూపించడం, మత్సర పడకుండా ఉండటం, డంబముగా ప్రవర్తించకుండా, ఉప్పొంగకుండా, అమర్యాదగా నడవకుండా, స్వప్రయోజనం విచారించుకొనకుండా, త్వరగా కోపపడకుండా, అపకారం మనసులో ఉంచుకొనకుండా ఉండటమే అసలైన ప్రేమ. వీటిలో ఏ ఒక్కటి లేకపోయినా అది నిజమైన ప్రేమ అనిపించుకోదు. అంతేకాకుండా నిజమైన ప్రేమ కలిగి ఉండడం అంటే అన్నిటినీ తాలుకొనడం, నమ్మడం, నిరీక్షించడం, ఓర్చుకోవడం. దేవుణ్ణి హృదయపూర్వకంగా ప్రేమించే వారికి మాత్రమే ఇలాంటి లక్షణాలన్నీ ఉంటాయి. యోహాను మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై వచనములో, ఎవడైనాను నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన ఎడల అతడు అబద్ధికుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపనివాడు తాను చూడని దేవుని ప్రేమింపలేడు. అవును ప్రియ దేవుని బిడ్డ, మన ఎదుట ఉన్న సహోదరుని ప్రేమించకుండా నేను దేవుని ప్రేమిస్తున్నంటే ఎలాగవుతుంది? దేవుని ప్రేమ మనలో ఉంటే మంచి సమరైన వలె ఏది ఆశించకుండా ఇతరులను ప్రేమించే గుణము మనకు తనంతట అదే వస్తుంది. మీరు మీ పొరుగువారిని ప్రేమిస్తున్నామని అనుకుంటే ఈ మొదటి కొరింథీ పత్రిక పదమూడు అధ్యాయంలో వ్రాయబడిన విధంగా మీ ప్రేమ ఉందో లేదో మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. మనం దేవుణ్ణి ప్రేమించకుండా, మనలో దేవుని ప్రేమ లేకుండా మనం ఇతరులను నిస్వార్థంగా ప్రేమించటం అసాధ్యం. మనం దేవుని ప్రేమిస్తున్నామో లేదో ఇతరులు ప్రేమించడంలోనే తెలుస్తుంది. కాబట్టి ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడదాం. దేవుని లేఖనం ద్వారా నేర్పుచున్న ప్రేమను ఇతరుల ఎడల కలిగి ఉన్నామో లేదో చూచుకొనుచు ప్రార్థనాపూర్వకంగా మేము ఈ భూమి మీద జీవించినంత కాలం స్వార్థపరులముగా ఉండకుండా ఇతరులు ప్రేమించే మనసు మాకు దయచే యేసయ్య అంటూ ఆ యేసయ్య నామములో ముందుకు సాగుదాం. దైవ కృప మీకును మీ కుటుంబానికి తోడైండును గాక. ఆమెన్.